జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే ధ్యేయంగా కూటమి కసరత్తు. నిజాంపట్నం జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడమే ధ్యేయంగా మేనిఫెస్టో పెట్టుకుని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కసరత్తు చేస్తున్నారని రేపల్లె నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఈవూరు గణేష్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మోపిదేవి వెంకట హరినాథ్ బాబు ఆధ్వర్యంలో మండలంలోని బెల్లంకొండవారిపాలెం, కోసూరువారిపాలెం గ్రామాలలో ఇంటింటికి ఆయన సతీమణి ఈవూరు కేశవతితో కలిసి వెళ్లి జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ఆయన మాట్లాడుతూ, మోపిదేవి వెంకటరమణారావు ప్రోత్సాహంతో ఈ నియోజకవర్గానికి శాసనసభ అభ్యర్థుడిగా పోటీ చేస్తున్నారని, ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతూ జగన్మోహన్ రెడ్డిని ఒక్కడిని ఎదుర్కోవడం కోసం టీడీపీ శత విధాలా ప్రయత్నం చేస్తూ చంద్రబాబు నాయుడికి సత్తా లేక జనసేన, బీజేపీతో పొత్తు పెట్టుకుని ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే ధ్యేయంగా కక్షగట్టి కూటమి ఏర్పాటు చేశారని మండిపడ్డారు. ఎవరు ఎన్ని కుయుక్తులు చేసినా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు చేసిన మేలు ప్రజల గుండెల్లో నాటుకుపోయాయని, రేపు గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి అని, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది ఆయనేనని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు విరివిగా పాల్గొన్నారు.
తల్లి, మాకు ఓటేసి ఆదుకోండి.
కాంగ్రెస్ పార్టీ వారి గుర్తుకే మీ ఓటు, వారి గుర్తుకే మన ఓటు, వారి గుర్తుకే మన ఓటు. జగనన్నను గెలిపించాలి, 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 జగనన్నను గెలిపించాలి.
ఆ, చూసి వెళ్తానన్నారు. ఒకసారి తిరగలేదు బాబు అసలు.